మా ఫాదర్ గారికి పెళ్ళైన తర్వాత ట్వంటీ ఫోర్ ఇయర్స్కి నేను పుట్టాను. అబ్రహాముకి ఇస్సాకు లాగా, ఇస్సాక్కి యాకోబు ఏశావు లాగా చాలా లేటు. అప్పుడు దాకా మా ఇంట్లో యేసు అనేది లేదు. నేను పుట్టేటప్పుడు మా తల్లిగారు మొక్కుబడి చేసుకుందంట, నాకు పిల్లలు లేరు, నాకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుడితే నీ పేరు పెట్టుకొని పెళ్లి చేస్తానని. అందుకే నా పేరు యేసు కుమారి. చిన్నప్పటి నుంచి విగ్రహారాధన చేసిన ఆ టీనేజ్లో పట్టబడ్డామయ్యా.
స్తోత్రం,
తొంభై మూడులో ప్రభు దగ్గరకు వచ్చాం.
స్తోత్రం.
తొంభై తొమ్మిదిలో దేవుడు మాట్లాడాడు, ఇదంతా రాయి అని. ఇక తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు, మూడు సార్లు మాట్లాడాడు నాతోటి. మొన్న లాక్డౌన్లో వాక్యం రాయడం మొదలు పెట్టానయ్యా. ఒక పర్యాయం రాసిన తర్వాత అప్పుడెప్పుడో దేవుడు చెప్పాడని మరలా రాశానయ్యా. ఈ రెండు పర్యాయాలు మూడు సంవత్సరాల ఎనిమిది నెలలు పట్టిందయ్యా. నో నాన్ వెజ్, ఒక్క ముక్క కూడా నేను చికెన్ తినలేదు. ఒక కోటి మంది అయినా సరే నా సాక్ష్యం ఫోన్లో వస్తుందయ్యా. ఈ సాక్ష్యం చూసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒక కోటి మంది వాక్య పారాయణం, చాలా పారాయణాలు ఉన్నాయి. ఇది రాయడం కష్టం.
మీరు రాసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషమైన, చాలా ప్రత్యక్షతలు చూశానయ్యా నేను,
మీరు రాస్తా ఉన్నప్పుడు మీ మైండ్లో ఎలా, మీ మనసులో ఎలా రా?
చాలా హ్యాపీ. అప్పుడు నాకు నైన్టీన్లో చెప్పాడయ్యా, థర్టీ ఫైవ్లో రాశాను.
హల్లెలూయా.
అందులో నాకు నాలుగు మేజర్ సబ్ సర్జరీలు అయినాయి.
ఓ
ఫస్ట్ జాండీస్ వచ్చిందయ్యా, ట్యూమర్, భయంకరమైన ట్యూమరు, మూడున్నర కిలోలు గర్భసంచిని చీల్చుకొని పుట్టింది.
ఆ,
అప్పటికి పెళ్ళవలా, ప్రజలు పెళ్ళవుతుందా, పెళ్ళైతే పిల్లలు పుడతారా, ఈ ప్రశ్నలు. కానీ మా పాప పుడుతుంది, పాపకి అక్షయ అనే పేరు పెడతానని దేవుడు రెండు వేల ఎనిమిదిలో మాట్లాడాడు. ఇప్పుడు ఆ పాప రాస్తుందయ్యా.
హల్లెలూయా.
ఇది
ఆ,
పాప ఇంగ్లీష్ మీడియం సెవెంత్ క్లాస్ అయ్యా. మా బాబు ఫ్రాంక్లిన్ దైవిక మూర్తి అయ్యా.
ఓ
ఆ అరవై ఎనిమిది కీర్తనలు రాశాడయ్యా. తను సెకండ్ క్లాస్ నుంచి రాస్తూ వచ్చాడు. ఒకటో కీర్తన.
చా, తల్లిదండ్రులు ఎలా ఉంటారో అలాగే పిల్లలు ఉంటారు.
అదే అభిషేకం క్యారీ అవుతుంది.
అదే అభిషేకం క్యారీ అవుతుంది.
వాళ్ళకి టెన్త్ అయిపోయేలోపు ఒక పర్యాయం అయ్యా. త్రీ టైమ్స్ అయినా రాయాలి, తెలుగు, ఇంగ్లీష్, హిందీ మూడు లాంగ్వేజ్ల్లో బైబిల్ చూసి రాయాలి. ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో వచనం ప్రకారం, మరి సామెతలు ఇరవై ఐదు ఒకటో వచనం ప్రకారం అయ్యా వీటిని ఎత్తి వ్రాసిరేను ఉన్న ఆ లేఖనాల ఆధారంగా వాళ్ళ చేత ఇవి రాయిస్తున్నానయ్యా.
హల్లెలూయా.
ఇప్పుడు మా చర్చిలో కూడా ఒక వంద మంది యవనస్తులు రాస్తున్నారయ్యా. ఆల్రెడీ ముగ్గురికి కంప్లీట్ అయిపోయింది, నాతో పోటీ పడి రాసేసారు.
స్తోత్రం, స్తోత్రం.
ఇప్పుడు ఒక
కొంతమంది బైబిల్లో మనం వాక్యం చెప్తుంటే రెఫరెన్స్ రాయటమే కష్టంగా ఉంటుంది.
కష్టం అయిపోయింది.
కానీ వీళ్ళు అటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ ఒక ఛాలెంజ్ అనమాట.
రెండు వేల ఇరవై ఒకటిలో మీరు వస్తారని దేవుడు నాకు కలలో చూపించాడని నేను రాశాను.
యేసువే
మూడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి థామస్ గారు వచ్చారు.
హల్లెలూయా. చూడండి, దేవుడు ముందుగానే సహోదరికి తెలియపరిచారు. దేవుడి చిత్త ప్రకారం, దేవుని చిత్త ప్రకారం దేవుడు తీసుకొచ్చాడు.
మాకు కిషన్ గారు మీరు వస్తారండి
నేను తారీఖు కూడా రాశాను, రెండు వేల ఇరవై ఒకటి జనవరి మూడో తారీఖు ఉదయం.
ఓ స్తోత్రం. యాక్చువల్లీ దుబాయ్ వెళ్తాం అనుకున్నానండి ఈరోజు ఇది ఈ తారీఖులో, కానీ నాకు దేవుడు ఒప్పుకోలేదు.
సార్.
నువ్వు వెళ్ళియే తీరాలన్నాడు. అదిగో మా శిష్యురాలు సాక్ష్యం రాగానే,
అది
నాకు భలే సంతోషం వేసింది అయ్యా డాడీ.
తర్వాత మీ సాక్ష్యం ఎంత బాగుందో. ఇదే ఆనందం అండి మనకు, ఆత్మీయ ఆనందం. వాక్యాన్ని ప్రేమిస్తే యేసుని ప్రేమించినట్టు.
ఆమేన్.
ఒక బ్లెస్సింగ్ వర్డ్ రాయండి అయ్యా.
మీ చేతితో స్టీఫెన్ పాలన జెరూసలేంలో కలిసాం అని రాశారు.
ఇది నాది.
ఆ తర్వాత ఇంకా దైవజనులు రాశారు.
శ్రీ
మన అబ్రహాం దినేష్ గారు,
దినేష్ పాస్టర్ గారు, అబ్రహాం అన్న గారు, వీళ్ళందరికీ చూపించావు. ఒక కోటి మంది అయినా రాయాలి అయ్యా.
ప్రీతా జడ్సన్ గారు.
ఇది మా పాపదయ్యా, సెవెంత్ క్లాస్ చదువుతుంది. తెలుగు రాకపోయినా తెలుగు నేర్చుకొని బైబిల్ రాస్తుందయ్యా.
హల్లెలూయా. మీ అమ్మాయిని కూడా దేవుడు బలంగా వాడుకుంటాడు.
అమ్మాయి ఇది మా బాబుదయ్యా, కేవలం ఐదో తరగతి చదువుతున్నాడు. అరవై ఎనిమిది కీర్తనలు పూర్తిగా రాసేసాడు. ఇది చివరిలో ఉంది. Thank you daddy.
బైబిల్లో రాయటం అంటే హానర్ అనమాట. ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయం ఉంటే, పైగా మీరు చిన్న వయసు కూడా కాదు, మీరు రాశారంటే దేవుడు ఘనప పరిచారు.
ఆమేన్.
నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తాను.
ఆమేన్.
కాబట్టి రాబోతున్న దినాల్లో ఇంకా దేవుడు మీకు లోతైన మర్మం దేవుడు బోధిస్తాడు.
ఆమేన్.
Thank you Lord. పెద్ద పెద్ద జ్ఞానులకు తెలియపరచని అద్భుతమైన సత్యం.
ఆమేన్.
ఇప్పుడు ఎలా బైబిల్ రాశారో అలాగే రేపు బైబిల్లో ఉన్న మర్మాలు రాయబోతున్నారు.
ఆమేన్.
బైబిల్లో వాక్యంలో ఇమిడి ఉన్న మర్మాలు మీరు రాయబోతున్నారు. ప్రకటన గ్రంథంతో సహా దేవుడు మీకు తెలియపరచబోతున్నారని మాట్లాడుతున్నారు.
Amen.
అంత్యదినంలో సంఘానికి కావాల్సిన వర్తమానాన్ని మీకు బోధించబోతున్నాను మాట్లాడుతున్నాను. రాబా శాంతలబా. అనేక సార్లు మీరు నేను అల్పమైన దాన్ని, నాకు ఏమి రాదు ప్రభా, నేను పది మందిలో నిలబడి గంభీరంగా మాట్లాడలేనని మీరు చెప్పిన దినాలు ఉన్నాయి. కానీ ప్రభు చెప్తున్నాడు, నేను నీతో ఉన్నాను, నీతో ఉన్నాను.
Amen.
లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు.
Amen.
నేను నీతో ఉన్నాను, నీలో ఉండి గొప్ప కార్యాన్ని జరిగిస్తాను ప్రభు మాట్లాడుతున్నాడు. ప్రభా, నీ బిడ్డ ఒక ప్రయత్నాలు చూడండి ప్రభా. ప్రజలు చూసినా చూడకపోయినా పరలోకం హర్షిస్తుంది ప్రభా.
Amen.
Whole బైబిల్ని నాయనా తండ్రి అయ్యా ప్రభా రాశారు. ఎన్ని ప్రభా ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు చేయి నొప్పి వచ్చిందో అవన్నీ లెక్క చేయకుండా రాసిన బిడ్డకి దీర్ఘాయుష్ కలిగిన గాక, దీర్ఘాయుష్ కలిగిన గాక.
Amen. Amen.
Thank you Lord. Bible in your young age, it will carry in your old age.
Yes.
నువ్వు యవన ప్రాయంలో నా వాక్యాన్ని మోస్తే, నీ వృద్ధాప్యంలో వాక్యాన్ని నిన్ను మోస్తే అని చెప్పబడిన ప్రకారం ఈ బిడ్డను ఆశీర్వదించండి, అభిషేకించండి ప్రభు.
Yes. Amen.
మీరే ముట్టుమని తాకుమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మీ బుక్ అంతా అగ్ని మంట కనపడుతుంది.